T F C spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఈ వారమంతా కూడా మనకి గురు శుక్రులిద్దరూ కూడా మిథున రాశిలో, రవి బుధులు బుధుడు వక్రించి కర్కాటక రాశిలో, మరి కేతువు సింహరాశిలో, ఆ తర్వాత రాహువు కుంభరాశి, శని వక్రించి మనకి మీనరాశిలో, ఈ యొక్క కుజుడు కన్యా రాశిలో ఉండడం జరిగింది. ఇప్పుడు ఒక్కొక్కటిగా మనం ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉన్నాయో చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారికి అందరికీ కూడా మరి జన్మంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన మీ ఆదాయాలు బాగా పెరుగుతాయి. పోలీస్ డిపార్ట్మెంట్, సిఐడి, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రాశి వారికి అందరికీ కూడా సింహరాశి వారు విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశాలు మీకు పుష్కలంగా కనబడుతున్నాయి. అదేవిధంగా మీరు సొంత పనుల్లో బిజీ బిజీగా ఉండడము, ప్రతి పనిని కూడా మీ తలపైన వేసుకొని చక్కగా కుటుంబ భారాన్ని మీరే మోయడం అనేటటువంటిది జరుగుతుంది. దీనివల్ల ఇతర ఫ్యామిలీ ఇతర ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పని సునాయాసంగా వాళ్ళకి పనులు తప్పుతాయి. ఇక ఎంత డబ్బులు ఆదా చేయాలని మీరు ఎంత ప ప్రయాసపడుతున్నప్పటికీ కూడా మీ భర్త పిల్లల వల్ల మరి చేయడం అనేటటువంటిది ఖర్చు అధిక ఖర్చు అవుతూ ఉంటుంది. మరి వాళ్ళ యొక్క తెలివి తక్కువతనం, వాళ్ళు చేసేటటువంటి లేటుగా పనులు చేయడం, ఇలాంటి వాటి వల్ల. కాబట్టి ఆరోగ్యం సంబంధించి మీ ఆరోగ్యం అంతా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. మీ పిల్లల ఆరోగ్య పరిస్థితి గురించి చాలా నీరసంగా ఆలోచించడము, చాలా నీరసమైపోవడము ఉండడం అనేటటువంటివి జరుగుతాయి. గతంలో పాపం మీరు ఎందరినో నమ్మి మోసపోయేటటువంటి అవకాశాలన్నీ కూడా ఉన్నాయి, అవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు క్రొత్తగా మీరు సరికొత్తమైనటువంటి విధానంతో మీరు ముందుకు వెళ్ళడం అనేటటువంటిదే అద్భుతమైనటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వారందరూ కూడా నూతన వస్త్రాలను ధరించేటటువంటి అవకాశం ఉంది. మరి ఈ ఆనందంగా హ్యాపీగా మీరు బ్రతకడానికి అవకాశాలు ఉన్నాయి. చాలా సంవత్సరాలుగా ఎంతో బాధగా గడిపినటువంటి ఈ యొక్క మీ జీవితం అంతా కూడా కొత్త వెలుగులు, కొత్త జీవితము మీకు దేవుడు ప్రసాదించాడు అనేటటువంటి విధానంలో మీరు ముందుకు వెళతారు. అయితే సప్తమంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన వితండ వాదము, ఇతరులను అనుమానించడము ఇలాంటివి చేస్తారు. స్వతహాగా మీరు అనుమానం జబ్బు లేకపోయినా మీ చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు లేనిపోయిన అనుమానాలు మీకు వ్యక్తం చేయడంతో కాస్త తెలివి తక్కువ వాళ్ళు సింహరాశిలో ఎవరైనా ఉంటే వాళ్ళు అటువైపు తిరిగి వాళ్ళని వాళ్ళు చెప్పింది నమ్మడానికి అవకాశాలు ఉంటాయి. దాని ద్వారా మంచి వాళ్ళని అపార్థం చేసుకోవడానికి అవకాశాలు కూడా ఉన్నాయి. ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మన అష్టమ శని జరుగుతోంది, సప్తమ రాహువు రెండు కూడా బాగుండలేదు. అందువలన రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలోం పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి దానం చేయండి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి. అలాగే రా ఉలవల్ని కిలోం పావు ఉలవల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. ఈ విధంగా చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.